రేడియో వెరితాస్ ఆసియా తెలుగు వార్తలకు స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. సత్తెనపల్లి విచారణలో ఘనంగా జరిగిన పునీత అన్నమ్మగారి దేవాలయ మహోత్సవం. జేఎంజే సభలో శాశ్వత మాటపట్టును ఇచ్చిన నలుగురు కన్యస్త్రీలు. అయ్యవారిపల్లి గ్రామంలో ఘనంగా జరిగిన ఆరోగ్యమాత మండప ఆవిష్కరణ. గుంటూరు మేత్రాసనంలోని జేఎంజే సభలో శాశ్వత మాటపట్టును ఇచ్చిన ఐదుగురు కన్యస్త్రీలు. చింతలపూడి విచారణలో వైభవంగా జరిగిన పరిశుద్ధ లూర్దుమాత దేవాలయ ప్రతిష్టోత్సవం. ఏకమైన క్రైస్తవ కథోలిక సంఘాలు. వివరాల్లోకి వెళ్తే, గుంటూరు మేత్రాసనం సత్తెనపల్లి విచారణలో జూలై 27, 2025న పునీత అన్నమ్మగారి దేవాలయ మహోత్సవం ఘనంగా జరిగింది.
స్వాగతం సుస్వాగతం ఘన స్వాగతం, స్వాగతం సుస్వాగతం ఘన స్వాగతం, దైవజనులకు సుస్వాగతం, ఈ దివ్య బలికి సహృదయ స్వాగతం.
గుంటూరు మేత్రాసన పీఠకాపరి మహాపూజ్య చిన్నబత్తిని భాగ్యయ్య గారు ఇతర గురువులతో కలిసి ప్రదక్షిణగా దేవాలయంలోనికి ప్రవేశించారు. అనంతరం ఆయన సమిష్టి కృతజ్ఞతా దివ్య బలి పూజను సమర్పించారు.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవమునకు చేర్చుదురుగాక.
ఆమేన్.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
మహాపూజ్య భాగ్యయ్య గారు మరియ తల్లి యొక్క తల్లిదండ్రులైన జోకిమ్ గారు మరియు అన్నమ్మ గారుల విశిష్టతను గూర్చి విశ్వాసులకు తన సందేశంలో వివరించారు.
వారు గతించిపోయినా కానీ ఎన్నో సంవత్సరాలు కూడా తరతరాలు కూడా కొనియాడుతూ ఉన్నారు వాళ్ళు. ఈ క్రింది పంక్తిలోని వారు మేటి భక్తులు. వారి పుణ్యకార్యములను జనులు విస్మరింపలేదు. వారి కీర్తి వారి సంతానమునందు నిలిచియే ఉన్నది. అది ఆ పుణ్యపురుషులు వదిలిపోయిన వారసత్వం. మనం ఏ విధముగా జీవిస్తామో మన కుటుంబంలో వారసత్వముగా వచ్చినటువంటి
సుమధుర గీతాలతో గాయక బృందం విశ్వాసులను భక్తి మార్గంలో నడిపించడానికి సహకరించారు.
తానాన తానాన తననం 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 తనననా తనననా తానాన తానాన తననం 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 తనననా తనననా తననా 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 నా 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 తనననా.
పూజానంతరం విచారణ గురువులు గురుశ్రీ రాజేష్ కుమార్ గారు మహోత్సవానికి విచ్చేసిన విశ్వాసులకు, గురువులకు, కన్యస్త్రీలకు, మహోత్సవానికి సహకరించిన ప్రతి ఒక్కరికి తన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
అదేవిధంగా ఈ 3 రోజులు కూడా ఫాదర్ బాలా, ఫాదర్ క్రాంతి మన మధ్యలో ఉన్నారు. వాళ్ళు అనేక విధాలుగా మనకు సహాయపడ్డారు. వాళ్ళిద్దరు కూడా కృతజ్ఞతలను తెలియజేసుకుందాం. కృతజ్ఞత తెలియచేయాల్సింది మన మధ్యలో ఉన్నటువంటి జేఎంజే సిస్టర్స్. వాళ్ళ సేవ వర్ణనాతీతం, ఎంత చెప్పినా చాలా తక్కువే. అదేవిధంగా సంఘ పెద్దలు, సలహా సభ్యులు, కౌన్సిల్ మెంబర్సు ఎలా చేయాలి, ఏం చేయాలి, లైటింగ్ ఎలా వేయాలి, డెకరేషన్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళ మరి సలహాలు సూచనలు ఇచ్చి ముందుకు తీసుకెళ్తున్నందుకు విచారాన్ని అందరం కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ సలహా సంఘ సభ్యులకు, గుడి పెద్దలకు కృతజ్ఞతల్ని తెలియజేద్దాం. మరి దివ్య పూజా బలిలో పవిత్రంగా తీసుకెళ్లే బాధ్యతను వారు చేపట్టారు కాబట్టి అందరం కూడా కృతజ్ఞతల్ని మరి తెలియచేద్దాం. గాయక బృందానికి కృతజ్ఞతలు. ప్రారంభించడానికి ఎంతగానో వాళ్ళు సహకరించారు, ప్రవేశ నృత్యం కానీ తర్వాత బ్యాండ్ కానీ. కాబట్టి చిన్నారి బిడ్డల్ని దేవుడు దీవించాలని కోరుకుంటూ అందరం కూడా వాళ్ళ కృతజ్ఞతలను తెలియజేద్దాం. God bless you. Thank you children.
అనంతరం విచారణ విశ్వాసులు మహాపూజ్య చిన్నాబత్తిని భాగ్యయ్య గారిని సత్కరించి తమ కృతజ్ఞతలు తెలియజేశారు.
నిజంగా మన అదృష్టం, జేఎంజే సిస్టర్లు అందరూ కూడా మరి బిషప్ గారిని, ఏలిన వారిని సన్మానిస్తూ ఉన్నారు. పాస్టర్ రండి.
గారిని సన్మానిస్తారు. ఎలా అందరి ఒకేసారి, ఒక్కొక్కరు కాదు, అందరు చేయండి ఒకేసారి.
హైదరాబాద్ అతిమేత్రాసనం సోమాజిగూడలోని జేఎంజే ప్రొవిన్షిలేట్ నిలయమైన జ్యోతి నిలయం నందు sister Kottam Jayamma, sister Battula Mamata, sister Nitya Chowdary మరియు సిస్టర్ ప్రియా గౌండ్ గార్ల నిత్య మాటపట్టు స్వీకరణ మహోత్సవం ఘనంగా జరిగింది. హైదరాబాద్ అగ్రపీఠాధిపతి మహాపూజ్య కార్డినల్ పూల అంతోని గారు ఇతర గురువులతో కలిసి కృతజ్ఞతా దివ్య బలి పూజను సమర్పించారు. మహాపూజ్య కార్డినల్ పూల అంతోని గారు నూతన కన్యాస్త్రీలను అభినందించారు. నిత్యమాట పట్టును చేస్తున్న కన్యాస్త్రీలను పరిశీలించి వారి అంగీకారాన్ని తెలుసుకున్న అనంతరం మహాపూజ్య కార్డినల్ పూల అంతోని గారు వారిని అభిషేకించారు. నూతన కన్యాస్త్రీలు వారి సంస్థ అధికారికి తమ ప్రమాణాన్ని చేశారు. కడప మేత్రాసనం బి కోడూరు విచారణ అయ్యవారిపల్లి గ్రామంలో 27 జూలై 2025న ఆరోగ్యమాత మండప ఆవిష్కరణ ఘనంగా జరిగింది. ఈ మండప ఆవిష్కరణ కార్యక్రమానికి కడప మేత్రాసన ఛాన్సలర్ గురుశ్రీ ఆరోగ్యరాజ్ గారు, డీన్ గురుశ్రీ జాలా విజయభాస్కర్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. మొదటగా గురువులు మండపంలోని క్రీస్తు ప్రభువు మరియు మరియ తల్లి యొక్క స్వరూపాలను ఆవిష్కరించి ఆశీర్వదించారు. అనంతరం జరిగిన కృతజ్ఞతా దివ్య బలి పూజను గురుశ్రీ ఆరోగ్యరాజు గారు ఇతర గురువులతో కలిసి సమిష్టిగా సమర్పించారు.
పరలోకమందునుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక. అందరూ చెప్పండి, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్మ శోధన యందు ప్రవేశింపనివ్వక కీడు నుండి మమ్మ రక్షించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిండు మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడారా, మరియ తల్లి భక్తులారా, మరియ తల్లి యొక్క ప్రార్థనా సహవాసంతో మన యొక్క గ్రామము దీవింపబడాలని, యేసు ప్రభు యొక్క ఆశీర్వాదాలు మన యొక్క గ్రామంలో ఎల్లవేళలా ఉండాలని ప్రత్యేక ఈనాడు యొక్క దీపబలి పూజలో ప్రార్థన చేసుకుంటూ ఈనాడు యొక్క దీపబలి పూజలో ఏకంగా పాల్గొనుటకు
డీన్ గురుశ్రీ జాలా విజయభాస్కర్ గారు విశ్వాసులకు పవిత్రమైన దైవ సందేశాన్ని అందించారు.
6 నెలలు ఒక సంవత్సరం రోజులు ప్రార్థన చేసి దేవుడు నేను అడిగింది ఇవ్వలేదు, ఎందుకు ఈ గుడికి రావాలి, రోమన్ క్యాథలిక్ చర్చ్ ఎందుకు, ఆడి మందిరానికి పోతే ఆడ ఇస్తారు, లేకుంటే ఇంకొక మందిరానికి పోతే అక్కడ ఇస్తారు, గుంతకల్లు పోతే కనుక ఆడ దీవిస్తారు. ఇలా మారుతున్నాం మనం. నువ్వు అడిగిన వెంటనే నీకు లభించడం లేదు అని అంటే దేవుడు నీ జీవితంలో ఏదో ఒక అద్భుతం చేయబోతున్నాడని మనం ఎందుకు గ్రహించలేకపోతున్నాం? జోకీము అన్నములు ఇద్దరు కూడా వృద్ధాప్యము వచ్చేంత వరకు కూడా వారి విశ్వాసాన్ని కోల్పోలేదు. చూడండి, దేవుణ్ణి మొరపెట్టుకున్నారు, ఒక గొప్ప అద్భుతాన్ని చవి చూస్తున్నారు అన్నమాట. సాక్షాత్తు భగవంతుని ఈ లోకానికి తీసుకొని వచ్చేటటువంటి మరియ తల్లి మరియమ్మను ఈ జోకీము అన్నమ్మల యొక్క సంతానముగా భగవంతుడు దీవించాడు. ఎంతటి గొప్ప భాగ్యం అండి ఇది, ఎంతటి గొప్ప భాగ్యం. సాక్షాత్తు యేసు ప్రభుని ఒక రక్షకుని ఈ లోకానికి తీసుకుని.
పూజానంతరం విచారణ గురువులు పెద్దలకు, విచారణ విశ్వాసులకు, మండప నిర్మాణంలో సహకరించిన వారికి, దాతలకు తన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇంత ఘనంగా మనందరము చేసుకున్నామంటే దానికి మనమంతా ఎంతో కూడా మన గ్రామము, మన ఉపదేశులు, మన గ్రామంలో పెద్ద మనుషులు, యువతి యువకులు ఎంతో కష్టపడ్డారు. ప్రత్యేకించి ఈరోజు ఇంత గొప్ప మంటపాన్ని మనం నిర్మించుకోవడానికి ముఖ్య కారకులు మన మాజీ విచారణ గురువులు ఫాదర్ నాగిపోగు అరుణ్ కుమార్ గారు. ఆయన ఎంతో చొరవ తీసుకొని
విచారణ విశ్వాసులు గురువులను సత్కరించి తమ కృతజ్ఞతలను తెలియజేశారు.
ధ్వనులతో ఫాదర్కి కృతజ్ఞత తెలియజేద్దాం.
2, 3, 4. గట్టిగా చప్పట్లు కొట్టాలి. రెడీ, 1, 2, 3, 4. అలాగే చిన్న చిరు కానుకలు స్వీకరించాలని కోరుతున్నాం.
గుంటూరు మేత్రాసనంలో జేఎంజే ప్రొవిన్షియలేట్ నిలయం నందు sister Guntupalli Amruthapani, sister Asha Kujur, sister Talari Veronica, sister Agniparthi Susheela మరియు sister Mary Praveen John William గార్ల నిత్య మాటపట్టు స్వీకరణ మహోత్సవం ఘనంగా జరిగింది.
అమర ప్రేమకు చెరగని సజీవ సాక్ష్యం, నిర్గుణ నిరాకారుడే దివ్య రూపిగా అవతరించే సత్యం. ఇది లోక కళ్యాణ స్తుతి స్తోత్రం. బలియాగం. వారికి ముక్తిని ఒసగే పావన చరితమిది.
గుంటూరు మేత్రాసన పీఠకాపరి మహాపూజ్య చిన్నాభత్తిని భాగయ్య గారు ఇతర గురువులతో కలిసి కృతజ్ఞతా దివ్యబలి పూజను సమర్పించారు.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున మననాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మహాపూజ్య భాగయ్య గారు నూతన కన్యస్త్రీలను అభినందించారు. నిత్య మాట పట్టును చేస్తున్న కన్యస్త్రీలను పరిశీలించి వారి అంగీకారాన్ని తెలుసుకున్న అనంతరం మహాపూజ్య భాగయ్య గారు వారిని అభిషేకించారు.
Pani Gundupalli.
Here I am, Lord, you called me.
Sister Susila Agniparthi.
Here I am, Lord, you call me.
What do you ask of God and of His holy church? Who consecrate themselves today to you will receive and wear it as a token of their loyalty and fidelity to you. We This through Christ our Lord.
నూతన కన్యాస్త్రీలు వారి సంస్థ అధికారికి తమ ప్రమాణాన్ని చేశారు.
And live according to the calling proper to the congregation. Therefore, I humbly beseech you, my God, to accept my total oblation, which I now make to you through the Church.
పూజానంతరం నూతన కన్యాస్త్రీలు విచ్చేసిన అతిథులకు, బంధుమిత్రులకు, సహకరించిన ప్రతి ఒక్కరికి తమ కృతజ్ఞతలు తెలిపారు.
Gratitude is the memory of the heart. Like Mary who magnified the Lord for his mighty deeds, and like the one leper who returned to thank Jesus, today we the final vows brides, sisters Amruta, Asha, Mary Pravina, Susila and Veronica, stand before you with hearts overflowing.
JMJ కన్యాస్త్రీలు మహాపూజ్య భాగ్యయ్య గారిని సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. చివరగా నూతన కన్యాస్త్రీలను వారి బంధుమిత్రులు సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఏలూరు మేత్రాసనం చింతలపూడి విచారణ బాలవారిగూడెం నందు జూలై 22, 2025న పరిశుద్ధ లూర్దుమాత దేవాలయ ప్రతిష్ఠోత్సవం వైభవంగా జరిగింది.
వందనాలు వందనాలు నా ప్రభో, శతకోటి వందనాలు నా ప్రభో.
నూతన దేవాలయాన్ని ఆశీర్వదించి ప్రారంభించడానికి ఏలూరు మేత్రాసన పీఠకాపరి మహాపూజ్య డాక్టర్ పొలిమేర జయరావు గారు ఇచ్చేశారు. విచారణ విశ్వాసులు మేళతాళాలతో, కోలాట నృత్యాలతో పీఠాధిపతుల వారిని ఘనంగా ఆహ్వానించారు.
మహాపూజ్య పొలిమేర జయరావు గారు నూతన దేవాలయాన్ని ప్రారంభించి ఆశీర్వదించి మరియు లూర్దుమాత స్వరూపాన్ని ఆవిష్కరించి ఆశీర్వదించారు.
దేవుని ప్రార్థించుకుందాం. అందరు కూడా చప్పట్లు కొట్టండి. ఇప్పుడు పవిత్ర జలాలతో శిలాఫలకాల్ని ఆవిష్కరిస్తూ ఆశీర్వదిస్తారు. అందరు కూడా చప్పట్లు కొడదాం. చక్కగా ఈ శిలాఫలకాలని ఆవిష్కరిస్తున్నటువంటి మన తండ్రి గారికి వందనాలు చెప్తూ ప్రభు దీవెనలు మనకు సంపూర్ణంగా దయచేయమని ప్రార్థించుకుందాం.
మహాపూజ్య జయరావు గారు ఇతర గురువులతో కలిసి సమిష్టి దివ్య బలి పూజను సమర్పించారు. ఆయన విశ్వాసులకు మరియ తల్లి యొక్క విశిష్టతను, ఔన్నత్యాన్ని మరియు గొప్పతనాన్ని తన సందేశంలో వివరించారు.
ఎంతో పవిత్రమైనది. స్త్రీ గర్భం కూడా అంతే పవిత్రం. పోలేమేర మరియమ్మ గర్భం కూడా అంతే పవిత్రం. అయితే ఈ స్త్రీ యొక్క గర్భము యొక్క గొప్పతనం ఏంటిది అంటే, ఆయన ఏర్పరచుకున్న ప్రణాళిక రక్త మాంసాలతో మరో మనిషిని ఆ మహాత్ముని రూపములో పరిచయం చేయడానికి తల్లికి ఒక స్త్రీకి ఒకటే ఆ వరం దక్కింది. గట్టిగా చప్పట్లు కొట్టు స్త్రీలందరికీ.
పూజానంతరం విచారణ విశ్వాసులు పీఠాధిపతుల వారిని సత్కరించి తమ కృతజ్ఞతలను తెలియజేశారు.
జీవేశ్వర ప్రాణేశ్వర అమరేశ్వర ఓ పరమేశ్వర.
విచారణ గురువులు గురుశ్రీ కామా మాథ్యూ గారు దేవాలయ నిర్మాణంలో సహకరించిన దాతలకు, ప్రతిష్టోత్సవానికి విచ్చేసిన గురువులకు, కన్యస్త్రీలకు, విశ్వాసులకు మరియు ప్రతిష్టోత్సవానికి తమ వంతు సహాయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి తన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
మరి ఈ సమయంలో ప్రత్యేకంగా ఆ త్రిత్వైక సర్వేశ్వరునికి కృతజ్ఞత తెలియజేసి గట్టిగా చప్పట్లు కొడదాం. వర్షం భయపెట్టిన ఈ సమయంలో వర్షం రాకుండా ఆ పరిశుద్ధ లూర్దు మాత మన ఈ ప్రాంతానికి గొడుగు పట్టినట్లుగా ఉంది. ఆ పరిశుద్ధ లూర్దు మాతకి గట్టిగా చప్పట్లు కొట్టి కృతజ్ఞత తెలియచేద్దాం.
హైదరాబాద్ అతిమేత్రాసనంలో ఇటీవల ఛత్తీస్గఢ్లో అరెస్టు చేయబడ్డ ఇద్దరు కన్యస్త్రీలకు సంఘీభావంగా ప్రభుత్వం యొక్క అన్యాయ వైఖరికి వ్యతిరేకంగా 31 జూలై 2025న సికింద్రాబాద్ నందు ర్యాలీ నిర్వహించారు.
శంషాబాద్ పీఠ కాపరి మహాపూజ్య ప్రిన్స్ అంతోని గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి నడిపించారు. హైదరాబాద్ అతిమేత్రాసనంలోని అనేక క్రైస్తవ కథోలిక సంఘాల నుండి అనేక మంది గురువులు, కన్యస్త్రీలు మరియు విశ్వాసులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. సికింద్రాబాద్లోని Saint Francis girls high school నుండి మదర్ తెరేసా విగ్రహం వరకు ప్రదక్షిణగా వెళ్లి నిరసనను తెలియజేశారు. సమాజానికి సేవ చేసే కన్యస్త్రీలను అబద్ధపు అభియోగాలతో నిర్బంధించడాన్ని నిరసిస్తున్నామని మహాపూజ్య ప్రిన్స్ అంతోని గారు అన్నారు. క్రైస్తవులు కూడా భారతీయులేనని, సమాజానికి సేవ చేసే వారిని అక్రమ మానవ రవాణా అభియోగంతో నిర్బంధించటం అమానుష్యమని ఆయన తన ఆవేదనను వ్యక్తం చేశారు.
గత వారములో ఛత్తీస్గఢ్ రాష్ట్రములో ఇద్దరు మడకనిలు మరియు ఒక యువకుడు అరెస్టు కావడం చాలా బాధాకరము. అక్రమ మానవ రవాణా అనే నిందారోపణతో వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. పోలీసు బలగాలను దిష్టి బొమ్మలుగా ఉంచి కొంతమంది దురుద్దేశముతో బహిరంగంగా వారిని విచారించడం చాలా బాధాకరం. ఈ సంఘటనను మేము నిరసిస్తున్నాము, తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆ సంఘటనకు నిరసనగా మేము చేసే శాంతి యాత్ర ఇది. శాంతియుతంగా మేము ఈ సంఘటనను నిరసించాలనుకుంటున్నాం. మేము క్రైస్తవులమే, కానీ మేము భారతీయులమే, మేము భారత మాత బిడ్డలమే, మేము భారతదేశ పౌరులమే. మా విశ్వాసం క్రైస్తవ విశ్వాసం కావచ్చు, కానీ మా దేశం భారతదేశమే.
సాయంత్రం 6:30 గంటలకు ఈ ప్రదక్షిణ మదర్ తెరెసా విగ్రహం వద్ద ముగిసింది. ఇవి రేడియో వెరితాస్ ఆసియా తెలుగు వార్తల్లోని విశేషాలు. మరిన్ని విశేషాలతో వచ్చే వారం కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి రేడియో వెరితాస్ ఆసియా తెలుగు. మీ బండి Arvind.